మళ్లీ మొదలైన ఆదివాసీ పోరు బాట. ఈ నెల ఇరవై ఒకటిన తెలంగాణ రాష్ట్ర మొత్తం బంద్ పిలుపునిచ్చిన ఆదివాసీ నాయకులు. జైనూర్లో ఆదివాసీ మహిళపై అత్యాచారం చేసిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఒకటిన తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునిస్తున్నట్టు తుడుందెబ్బ జిల్లా కో కన్వీనర్ వెట్టి మనోజ్ తెలిపారు. ఆదిలాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు, విద్యా, వ్యాపార వ్యవస్థలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని సహకరించాలని వారు కోరారు. అదేవిధంగా బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలనేసి ఆదివాసీ సంఘ నాయకులు పిలుపునిచ్చారు.
సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఆదివాసీ సంఘాల పిలుపు మేరకు తెలంగాణ బంద్కు యావత్ ప్రజలు, ప్రజాస్వామికవాదులు, మేధావులు, విద్యార్థులు, విద్యావంతులు, వ్యాపారులు, కార్మికులు అందరూ కూడా ఈ బంద్ను సహకరించి ఆదివాసీలకు అండగా నిలవాలని ఈ సందర్భంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే.